హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఇవాల్టి వీడియోలో ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు నియమాలు పాటించాలి, ఏ రోజున అయితే మంచిదో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. సో ఇవాళ వీడియోలో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వలం అయితే అది అశుభంగా పరిగణిస్తారు. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల పైన కానీ పుష్పవతి అయితే అది శుభసూచకం. మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే అయితే మొదటగా పురుషులకి అస్సలు చెప్పకూడదు. మీకు దగ్గరలో ఉన్న ముత్తైదులను పిలిచి చెప్పాలి. అశుభ గడియాలు కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి అయిన గడియల ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకొని వారిచ్చే శాస్త్ర సంబంధమైన సూచనలు సూచక తప్పక పాటించాలి. మగవారికి పుట్టినప్పుడు సమయంలో జాతకం ద్వారా భవిష్యత్తు వివరంగా తెలుస్తాయి. కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిస్తే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాత శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులను కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయవలెను. పుష్పవతి అయిన అమ్మాయి కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశగా మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద ఎండుగడ్డి కానీ పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వేయాలి.
తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగా బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రము అసలు పెట్టకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్లకు కూడా పసుపు రాసి పారాణి పెట్టాలి. తర్వాత పుష్పవతి అమ్మాయికి తెలుపు రంగు ఓణి కట్టి తర్వాత కొబ్బరి ఆకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయవలెను. పుష్పవతి అయిన అమ్మాయి కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద ఐదు చిమ్మిరి లడ్డును వేయాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి మూడు చిప్పల నిండా నెయ్యిని తాగించాలి. మూడు చిమ్మిరి లడ్డుని తినిపించాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులందరూ ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరిగా ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు మాత్రం పులగన్నము వండి పెట్టాలి. పులగన్నం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి తినిపించాలి. అన్నంలోకి బెల్లం ముక్క కానీ పంచదారతో కానీ తినాలి. తర తరిగిన పదార్థాలను అస్సలు తినరాదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచటము, ఏవైనా గిల్లటము వంటి చేయకూడదు. అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన మూడు నెలల వరకు అరటిపండు తినకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటిపూట నిద్ర పోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి మూడు రోజులు ఉదయం సాయంత్రం హారతి ఇచ్చి చిమ్మిరి లడ్డులను తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన పదార్థాలు, అరిసె, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చిమ్మిరి ముద్దలను స్వీటు తినవచ్చును, పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే పదార్థాలు అసలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిరి లడ్డూలను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమ్మిరి ముద్దలు పంచవచ్చును. వరుస స్నానం ఎప్పుడు చేయించాలంటే ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజుల్లో స్నానం చేయించాలి. ముత్తైదుల చేత ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రం తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. ఐదవ రోజు అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత ఐదుగురు ముత్తైదులను పిలిచి వారికి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, గారెలు వడ్డించాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. ఐదవ రోజు అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనాలు పెట్టవలెను.
పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కనీసం రెండు గాజులనైనా పంచిపెట్టాలి. ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథుల్లో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాలు ప్రథమ రజస్వలం అయితే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందంట. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ, చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ, సంక్రమణ రోజు దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వలం అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాతే మరలా రెండు సార్లు నెలసరి వచ్చిన వచ్చేంత వరకు ఊరు పొలిమేర దాటకూడదు. ఒకవేళ మంచి రోజు కాకపోయినా శుభమైన వేద పండితుల సూచనల మేరకు శాంతి హోమాలు, కర్మాలు, పూజలు చేయిస్తే సరిపోతుంది. తద్వారా మీ అమ్మాయికి అంత శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you for watching.